దేవతలపైకి దండెత్తిన దానవుల కథలెన్నో పురాణాల్లో వినిపిస్తాయి. దేవాలయాలను కొల్లగొట్టిన కిరాతకుల దురాగతాలెన్నో చరిత్రకెక్కాయి. ఆ రాక్షసుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న జగన్ దేవాలయ వ్యవహారాల్లో తుచ్చ రాజకీయాలకు తెగబడ్డారు. నేర చరిత్రలను ధర్మకర్తల మండలిలో నియమించి పుణ్యక్షేత్రాల ప్రతిష్ట దెబ్బతీశారు. రామతీర్థం రాములోరి విగ్రహ విధ్వంసకుల్ని, అంతర్వేది రథాన్ని తగలబెట్టిన దొంగల్ని స్వేచ్ఛగా తిరగండంటూ వదిలేశారు. గిట్టని వారిని మారీచులతో పోల్చే జగన్ భక్తుల మనోభావాలను గాయపరుస్తూ అంతకు మించిన రాక్షసత్వం ప్రదర్శిస్తున్నారు.
పైన దేవుడు ఉన్నాడు, అన్నీ చూస్తాడు అని విపక్ష నేతగా జగన్ సుభాషితాలు వినిపించారు. అదే పెద్ద మనిషి ముఖ్యమంత్రి కాగానే సింహాచలం అప్పన్న ఆలయ గౌరవాన్ని మసకబార్చే మహాపరాధానికి పాల్పడ్డారు. పన్నెండు వేల ఏడు వందల పదహారు ఎకరాల భూములు కలిగిన మాన్సాస్ ట్రస్ట్ సింహాచలం ఆలయాలకు అనువంశిక ధర్మకర్తగా ఉన్న అశోక్ గజపతిరాజును రాత్రికి రాత్రి తీసేసింది జగన్ ప్రభుత్వం. తెల్లారేసరికి ఆ రెండింటికి చైర్పర్సన్గా సంచయిత గజపతిరాజుతో ప్రమాణ స్వీకారం చేయించేశారు. సంచయిత ఎవరో ఏమిటో అప్పటి వరకు రాష్ట్ర ప్రజలకే సరిగా తెలియదు. ఢిల్లీలో ఉండే ఆమెను ఉన్నట్టుండి తెరపైకి తెచ్చిన జగన్ మాన్సాస్ ట్రస్టు సింహాచలం పవిత్ర ధామాలపై లేని వివాదాన్ని సృష్టించారు. స్వార్థ ప్రయోజనాల కోసం సంప్రదాయాలు, కట్టుబాట్లను కాలరాశారు. ఆ క్రమంలోనే అశోక్ గజపతిరాజు తండ్రి, మాన్సాస్ ట్రస్ట్ స్థాపకులు పివిజి రాజు వీలునామాను జగన్ తుంగలో తొక్కారు. తాననుకున్నదే తడవుగా అశోక్ను సాగనంపేశారు. సంచయిత నియామకం చెల్లదని హైకోర్టు తేల్చి చెప్పడంతో జగన్ తేలుకుట్టిన దొంగయ్యారు. అప్పన్న చందనోత్సవాలకు సరైన ఏర్పాట్లు చేయడంలోనూ వైకాపా సర్కారు ఘోరంగా విఫలమైంది. అధికార యంత్రాంగం వైకాపా నేతల సేవకే అంకితమవ్వడం, పోలీసులకు పెత్తనమివ్వడంతో చందనోత్సవాల్లో సామాన్య భక్తులు నరకం చూశారు. దానిపై బాధితులు గొంతెత్తితే జగన్ భక్త శిఖామణైన బొత్స సత్యనారాయణ చిందులు తొక్కారు. తిరుమల వెంకన్నతోనూ ఆటలాడారు జగన్. స్వయంగా కారాగారవాసం చేసొచ్చిన జగన్కు నేరచరితులంటే వల్లమాలిన అభిమానం. అందుకే ఢిల్లీ లిక్కర్ కేసులో నిందితుడు ఎంపీ విజయసాయిరెడ్డి బంధువైన శరత్ చంద్రారెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో కూర్చోబెట్టారు. ప్రత్యేక ఆహ్వానితులంటూ రెండు వేల ఇరవై ఒకటి తితిదే బోర్డును యాభై రెండు మందితో నింపారు. అది చట్టవిరుద్ధమంటూ సంబంధిత జీవోలను హైకోర్టు కొట్టేసింది. తిరుపతిలో పారిశుధ్య కార్యక్రమాలకు వంద కోట్ల రూపాయల తితిదే నిధులు కేటాయించడాన్ని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం తీవ్రంగా తప్పుబట్టింది. వెంకన్న స్వామికి భక్తులిచ్చే సొమ్ముతో తిరుపతిలో పలు పనులు చేసి వచ్చే ఎన్నికల్లో ప్రచారం చేసుకోవాలని ఎత్తులు వేశారు. దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కనుసన్నల్లోనే ఇదంతా జరిగినట్లు విమర్శలు వెల్లువెత్తాయి. నిధుల మళ్లింపు కుదరదంటూ హైకోర్టు ఆదేశాలివ్వడంతో అధికారపక్షం గొంతులో పచ్చివెలక్కాయ పడింది. జగన్ భక్తిగా మొక్కే విశాఖ శారదాపీఠం తిరుమలలో నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణం చేపట్టింది. ఆ విశృంఖలత్వాన్ని ఆపడానికి ఉన్నత న్యాయస్థానమే జోక్యం చేసుకోవలసి వచ్చింది.
మంచి వ్యక్తిత్వం కలిగిన వారు, సమాజంలో గౌరవ మర్యాదలను పొందేవారిని దేవాలయాల బోర్డు సభ్యులుగా నియమించాలి. దేవాదాయ చట్ట నిర్దేశం మాత్రమే కాదు, భక్తుల అభీష్టము ఇదే. దాన్ని ఏమాత్రం పట్టించుకోని జగన్ కాల్మనీ వ్యవహారాల్లో అనేకసార్లు పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన కర్ణాటి రాంబాబును విజయవాడ దుర్గగుడి చైర్మన్ గా నియమించారు. ఒక హత్య కేసులో విచారణను సైతం ఎదుర్కొన్న రాంబాబుకు ఇంద్రకీలాద్రి బాధ్యతలు అప్పగించడం ద్వారా జగన్ చేసింది అక్షరాల ధర్మంపై దాడి. తెదేపా నేత పట్టాభితో పాటు ఓ మహిళపై దాష్టీకం ఘటనల్లో ప్రధాన పాత్రధారి బచ్చు మాధవీ కృష్ణకు పాలకవర్గంలో చోటిచ్చారు జగన్. నకిలీ కరెన్సీ కేసులో నలభై రోజులు జైలులో ఉండి వచ్చిన నంబూరి రవి అనే వ్యక్తికి అలాగే పట్టం కట్టారు. వైకాపా నాయకుల అనుచరులు కావడమే ఈ నేర చరితుల ప్రధాన అర్హత. అందుకే వాళ్లని దుర్గమ్మ దేవాలయ ధర్మకర్తలను చేశారు జగన్. ఇంద్రకీలాద్రిపై ఉత్సవమూర్తుల ఊరేగింపునకు ఉపయోగించే రథానికి ఉండే మూడు వెండి సింహాలను రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్యకాలంలో ఎవరో దొంగిలించారు. డెబ్బై కోట్ల రూపాయలతో ఇంద్రకీలాద్రిపై అభివృద్ధి పనులు చేపడతామని రెండు వేల ఇరవైలో జగన్ హామీ ఇచ్చారు. దుర్గమ్మ సాక్షిగా చెప్పిన మాటను నిలబెట్టుకున్న పాపాన పోలేదాయన. నకిలీ దర్శన టికెట్లు ముద్రించి వాటిని అమ్మవారి భక్తులకు విక్రయించి ఆలయ ఆదాయానికి గండి కొట్టిన నికృష్ట చరిత్రను వైకాపా నేతలు మూటగట్టుకున్నారు. రాజ్యాధికారం కోసమని భావించే రాజశ్యామల మహాయజ్ఞాన్ని గత ఏడాది విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో నిర్వహించారు. జగన్ ఆరంభించిన ఆ యాగాన్ని రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల సొమ్ముతో దేవాదాయ శాఖే జరిపించింది. అదే శాఖ శ్రీశైల మల్లన్న కోవెలలో జరగాల్సిన మహాకుంభాభిషేకాన్ని రెండుసార్లు వాయిదా వేసింది. జగనన్న సన్నిహిత స్వామీజీ పర్యవేక్షణలో మహాకుంభాభిషేక నిర్వహణకు గత ఏడాది మేలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ స్వామీజీకి పెద్దరికం కట్టబెడితే తాము రాలేమని కంచి వంటి ప్రధాన పీఠాధిపతులు ఖరాఖండిగా చెప్పేశారు. దాంతో ఎండలు ఎక్కువగా ఉన్నాయంటూ మహాకుంభాభిషేకాన్ని వాయిదా వేశారు. దానిపై హైకోర్టులో కేసు దాఖలైంది. మహాకుంభాభిషేకాన్ని గతేడాది నవంబర్లో కార్తీక మాసంలో నిర్వహిస్తామని దేవాదాయ శాఖ అధికారులు కోర్టుకు మాటిచ్చారు. కానీ చెప్పినట్టు చేయలేదు. కారణం, దక్షిణాయనంలో మహాకుంభాభిషేకం జరిగితే ప్రభుత్వాధినేతకు స్థానభ్రంశం కలుగుతుందని సర్కారీ పెద్దల చెవులను కీలక స్వామీజీ దొంగచాటుగా కొరికారు. ఎన్నికలకు ముందు ఇలా చేయడం మంచిది కాదంటూ పుణ్యక్రతువుకు అడ్డం పడ్డారు. అంటే జగన్ పదవి పోతుందని చెప్పి భక్తుల కొంగు బంగారమైన శ్రీశైల మల్లికార్జునుడికి అపచారం తలపెట్టారన్నమాట. శివశివా, అధికార దురహంకారానికి ఇంతకు మించిన పరాకాష్ఠ ఏముంటుంది? దానికి తోడు శ్రీశైలం క్యూ కాంప్లెక్స్, సాలు మండపాల నిర్మాణానికి గతేడాది పిలిచిన టెండర్లను సకల శాఖల మంత్రిగా పేరొందిన జగన్ ప్రభుత్వ సలహాదారు రద్దు చేయించారు. నూట పది కోట్ల రూపాయల విలువైన ఆ పనులు తనకు సన్నిహితులైన గుత్తేదారులకు దక్కే అవకాశం లేదనే దుగ్ధతోనే ఆయన అందుకు తెగబడ్డారు.
జగన్ జమానాలో పుణ్యక్షేత్రాల్లో దర్శనం, పూజల ధరలను విపరీతంగా పెంచేశారు. శ్రీశైలం, విజయవాడ, పెనుగంచిప్రోలు ఆలయాల్లో భక్తులపై ఇలాగే భారం మోపారు. కాణిపాకం గుడిలో అభిషేకం టిక్కెట్టు ధరను ఏడు వందల నుంచి ఏకంగా ఐదు వేల రూపాయలకు పెంచబోయి అందరి తిట్లు తిన్నారు. అన్నవరం సత్యదేవుడి సమక్షంలో పెళ్లిళ్లు చేసుకోవాలనుకునే వారికి చుక్కలు చూపిస్తున్నారు. ఎక్కడికక్కడ దేవాలయ వ్యవహారాలను ఏదో ఒక విధంగా వివాదాస్పదం చేసి భక్తజన విశ్వాసాలతో ఆడుకున్నారు. విజయనగరంలోని ప్రఖ్యాత రామతీర్థం ఆలయంలో రాముడి విగ్రహాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో దుండగులెవరో విరగ్గొట్టి కొలంలో పడేశారు. తనను విమర్శించే వారిపైకి సీఐడిని ఉసిగొల్పే జగన్ ఇంతవరకు శ్రీరాముడి విగ్రహాన్ని పగులగొట్టిన దుండగుల్ని చట్టం ముందు నిలబెట్టలేకపోయారు. అంతర్వేదిలోని రథాన్ని కాల్చేశారు. ఆ కేసును సీబీఐకి సిఫార్సు చేస్తే వారు దాన్ని తీసుకోలేదు. దేవాలయాల్లో దుశ్చర్యలకు పాల్పడిన దుష్టులు జగన్ దయతో ఎక్కడో హాయిగా విహరిస్తున్నారు. నిరుడు తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ జాతర రోజుల్లో గుడి ప్రధాన ద్వారం దగ్గర ఓ పెద్ద పూల తోరణాన్ని ఏర్పాటు చేశారు. దానిపై జే అనే ఆంగ్ల అక్షరం రాసి దాని పక్కనే గన్ బొమ్మ వేశారు. జగన్ అని స్ఫురించేలా తయారు చేసిన ఆ తోరణాన్ని దైవ సన్నిధిలో ప్రదర్శించడం స్వామిభక్తి మత్తులో ఉచ్చనీచాలు ఎరగని వైకాపా మూకల ఉన్మాదానికి తార్కాణం. గత డిసెంబర్లో నాయుడుపేట శ్రీ పోలేరమ్మ ఆలయం మీద ఏకంగా మా నమ్మకం నువ్వే జగన్ అనే వెర్రిమొర్రి నినాదం రాసిన బోర్డును పెట్టేశారు. దానిపై సీఎం ఫోటో, ఫ్యాన్ గుర్తు కూడా వేశారు. అంతకు రెండెళ్ల ముందు నలుగురు ఎమ్మెల్యేలతో కలిసి ఏలూరు వైకాపా ఎంపీ కె శ్రీధర్ తన పుట్టినరోజు వేడుకలను ద్వారకా తిరుమలలో ఆడంబరంగా చేసుకున్నారు. ఆలయ సిబ్బందితోనే వంటలు వండించి వారితోనే పార్టీ కార్యకర్తలకు వడ్డన చేయించారు. ఆలయాలను అపవిత్రం చేసి అఖిలాంధ్ర భక్తకోటికి గుండెకోతను మిగిల్చిన జగన్ను, ఆయన అసురగణాలను క్షమించేదెవరు?